నవ్వుల జల్లు. ఈరోజు మీ ముందుకు ఒక మంచి జోక్తో వచ్చాను. అదేమిటో చూద్దాము. యాభై ఏళ్ల మంగతయారు గుండెపోటుతో హాస్పిటల్లో చేరింది. డాక్టర్ ఆపరేషన్ మొదలుపెట్టాడు. మంగతాయారు చావుకు దగ్గరగా వెళ్ళింది. దేవుడు కనపడ్డాడు. దేవుడా, నాకు అప్పుడే నూరేళ్లు నిండిపోయాయా అని ఏడ్చేసింది. దేవుడు, భయపడకు తాయారమ్మా, నీకింకా ముప్పై ఏళ్ళు ఆయుర్దాయం ఉంది. ఆపరేషన్ సక్సెస్ అయ్యింది. తాయారు కోలుకుంది. అదే హాస్పిటల్లోని కాస్మెటిక్ డిపార్ట్మెంట్లో చేరి face lift, liposuction, tummy tuck చేయించుకుంది. జుట్టుకి రంగు కూడా వేయించుకుంది. డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళడానికి రోడ్డు దాటుతుంటే లారీ కింద పడి చనిపోయింది. అప్పుడు మంగతయారు దేవుణ్ణి అడిగింది, ఇదేమిటయ్యా, ఇంకా ముప్పై ఏళ్ళు ఆయుష్ ఉందన్నావు, అప్పుడే చంపేశావేమిటి? దేవుడు, నీ మేకప్ తగలయ్యా, నేను గుర్తుపట్టలేకపోయాను. జోక్ బాగుంది కదండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.